బాలీవుడ్లో ప్రేమలు తొందరగానే బయటపడతాయి. కానీ ఏ ప్రేమ ఎంతవరకు వెళుతుందనేది ఎవ్వరికీ తెలియదు. కానీ చాలా మంది మాత్రం కనీసం ఇద్దరి నుంచి ముగ్గురు వరకు లవ్ అఫైర్ నడిపి ఎంజాయ్ చేసి వేరే వారిని పెళ్లి చేసుకున్నారనేది వాస్తవం. అయితే కొంతమంది హీరోలు మాత్రం తమ మాజీ గర్ల్ ఫ్రెండ్స్ మోసం చేశారనో లేదంటే ఇంకేదైనా కారణమో కానీ దారుణంగా వారిని మీడియాలో అవమానించిన సందర్భాలు కోకొల్లలు. మరీ ముఖ్యంగా ఇప్పుడు స్టార్లుగా వెలుగుతున్న హీరోలు తమ మాజీ ప్రియురాళ్లను నోటికొచ్చినట్టు మాట్లాడి అవమానించారు. వారిలో టాప్ కాంట్రవర్సీలు చూద్దాం. షాహిద్ కపూర్, కరీనా కపూర్ల ప్రేమ గురించి ప్రపంచానికి తెలిసిందే. షాహిద్ కంటే ముందే కరీనాకు స్టార్డమ్ వచ్చింది. ఆమెకు వద్దంటే సినిమా ఆఫర్లు వచ్చేవి. కానీ 4 నెలల పాటు కరీనా వెంటపడి మరీ ఫ్లాట్ చేశాడు షాహిద్ కపూర్. తనకి ఆ సమయంలో సినిమా ఛాన్సులు తక్కువగానే వస్తున్నాయి, చేసిన సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉన్నాయి. కానీ కరీనా అంటే మాత్రం పిచ్చెక్కి మరీ ప్రేమించాడు. అతని ప్రేమను చూసి కరీనా కూడా పడిపోయింది. అంతేకాదు, తనకు వచ్చిన పెద్ద సినిమాలను, పెద్ద రెమ్యునరేషన్లను కూడా వదులుకొని షాహిద్ కోసం సినిమాలో నటించింది కరీనా. తన లవర్ హీరోగా నిలబడాలనేది ఆమె తపన. Fidaa, Chupke Chupke, 36 China Town, Jab We Met, Milenge మిలేంగేలో కలిసి నటించారు. జబ్ we met ఇప్పటికీ క్లాసిక్ మూవీ. మరి కరీనా కపూర్ మాత్రం సైఫ్ అలీ ఖాన్ ఆస్తిని చూసిందో లేదంటే అతని మంచితనం చూసిందో కానీ ఒకవైపు షాహిద్ తో ప్రేమలో ఉంటూనే సైఫ్ అలీ ఖాన్ తో ఎఫైర్ పెట్టుకుంది. తషాన్ సినిమాలో సైఫ్ తో రొమాన్స్ నుంచి కిస్సుల వరకు రెచ్చిపోయింది. ఈ వీడియోలు చూసి షాక్ అయ్యాడు షాహిద్. కానీ ఎఫ్ఐఆర్ గురించి ఇంకా ఆలస్యంగా తెలుసుకుని మరింత షాక్ అయిపోయాడు షాహిద్. అతను తేరుకునే లోపే సైఫ్ ని పెళ్లి చేసేసుకుంది కరీనా. అదే కోపంలో తాను కూడా తెలిసిన బంధువుల ద్వారా పరిచయమైన మీరా రాజ్పుత్ ను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఏ ఇంటర్వ్యూలకు వెళ్ళినా సరే కాఫీ విత్ కరణ్ నుంచి ఇతర బాలీవుడ్ సెలబ్రిటీల షో వరకు షాహిద్ ని మాత్రం ప్రతి ఒక్కరూ తన మాజీ లవర్ కరీనా గురించి అడిగేవారు. మరోవైపు సైఫ్ ను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూలకు దూరంగా ఉంది కరీనా. అయితే ఓ సమయంలో మీరు కరీనాతో మళ్లీ నటిస్తారా, మీకు ఆమె మీద ఉన్న అభిప్రాయం ఏంటని ఓ షోలో యాంకర్ షాహిద్ ను అడిగారు. అప్పుడు షాహిద్ దారుణంగా కరీనా గురించి మాట్లాడాడు. ఆమె ఒక నటి, నా సినిమాలో నా దర్శకుడు నిర్మాత ఆవును ముద్దు పెట్టుకోమన్నా పెట్టుకుంటాను, బర్రెతో రొమాన్స్ చేయమన్నా చేస్తాను, నాకు కరీనానా ఇంకొకరా కాదని దారుణంగా కమెంట్ చేశాడు. అయితే తనతో లవ్ లో ఉండి అక్రమబంధం పెట్టుకుని మోసం చేసిందనే కడుపు మంట నేటికి షాహిద్ లో పోలేదట. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించాడు మరి. కానీ షాహిద్ చేసిన ఆ కామెంట్స్ సంచలనంగా మారాయి. కానీ కరీనా మాత్రం ఆ కామెంట్స్ గురించి ఎక్కడా పెదవి విప్పలేదు. కానీ సన్నిహితులు, కామన్ ఫ్రెండ్స్ మాత్రం షాహిద్ ను మరోసారి కామెంట్ చేయొద్దని కోరారట. తాను పెళ్లి చేసుకుని సెటిల్ అయింది, ఇంకా ఆ విమర్శలు ఎందుకని అన్నారట. బాలీవుడ్ నటి ప్రీతి జింటా వివాదం అయితే ఇంకా కంపుకంపయింది. 2005లో బాంబే డైయింగ్ కోఓనర్ నెస్ వాడియాతో పార్టీలో పరిచయం కాస్త ప్రేమగా మారింది. అంతేకాదు, వారిద్దరూ కలిసి పలు వ్యాపారాల్లో పెట్టుబడులు కూడా పెట్టారు. మొదట్లో వారిలో బాగానే ఉండేది. కానీ పంజాబ్ ఐపీఎల్ టీం కొన్న తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి.
2014లో ఏకంగా నెస్వాడియాపై పోలీస్ కేసు పెట్టింది ప్రీతి. అంతేకాదు, నెస్వాడియా అనేవాడు వెధవ, బాగా తాగిన సమయంలో మనిషిని అనే కనీస గౌరవం కూడా ఇచ్చేవాడు కాదు. కాలుతున్న సిగరెట్లను సగం కాల్చేసి నా మీదకు విసిరేసేవాడు. కొన్నిసార్లు డస్ట్బిన్ లో వేయాలని సిగరెట్ పీకలను నా మీదే వేసేవాడు. కాలు నా మీద వేసి చీప్ గా ప్రవర్తించేవాడు. ఎన్నిసార్లు హెచ్చరించినా వినలేదు. స్టార్ హోటల్ లాబీలో నాపై చేయి చేసుకున్నాడు. అందుకే పోలీస్ కేసు పెట్టాను. పోలీస్ కేసు పెట్టినా కూడా అతని బుద్ధి మారలేదు. నేను చాలా పవర్ఫుల్ మనిషిని, నేను తలుచుకుంటే నువ్వు కనిపించకుండా చేస్తాను, నాతో పెట్టుకోవద్దని బెదిరించాడని మీడియా సాక్షిగా చెప్పింది ప్రీతి. అంతేకాదు, ఓసారి నిస్సిగ్గుగా ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుండగానే గొడవ పడ్డారు. ఆ విషయం కెమెరాల్లో షూట్ చేస్తుంటే కెమెరామెన్కు వద్దని వార్నింగ్ ఇచ్చి రికార్డ్ చేయకుండా వాటిని లైవ్లో చూపించకుండా హెచ్చరించాడు నెస్వాడియా. అయితే ప్రీతి పెట్టిన హారాస్మెంట్ నుంచి బెదిరింపుల కేసు వరకు విచారణ ఎదుర్కొంటున్నాడు. ఆ కేసుల్లో బెయిల్ తెచ్చుకున్నాడు నెస్వాడియా. ఇద్దరు విడిపోయిన తర్వాత పంజాబ్ టీంలో వాటాలు మాత్రం వదులుకోలేదు. ఆ తర్వాత ఓ ఫారినర్ను పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయింది ప్రీతి. ఇక బాలీవుడ్ లో బ్యాడ్ బాయ్ ఎవరైనా ఉన్నారంటే సల్మాన్ ఖాన్ అని చెప్పొచ్చు. ఐశ్వర్యారాయ్తో ప్రేమ కోసం ఎంత వేధించాడో ఆ తర్వాత కూడా అంతే మానసిక వేదనకు గురి చేశాడని ఐశ్వర్యారాయ్ గతంలో ఓ నేషనల్ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చిన సమయంలో చెప్పుకొచ్చింది. తాను సల్మాన్తో ప్రేమలో ఉన్నప్పుడు తాగి నన్ను బూతులు తిట్టాడు. నేను వేరే హీరోలతో సినిమాలు చేస్తుంటే డైరెక్ట్ గానే అవమానించేవాడు. అభిషేక్తో ఎఫ్ఐఆర్ ఉందా, అతనితో పడుకున్నావా అంటూ అవమానించేవాడు. తాను వేధింపులు భరించలేక బ్రేకప్ చెబితే చుప్కే చుప్కే సెట్లో అందరి ముందు చేయి చేసుకున్నాడు. మరునాడు నా ఇంటి ముందుకు వచ్చి అందరూ చూస్తుండగానే నన్ను ప్రేమిస్తావా లేదా అంటూ నా ఇంటి తలుపులు బాదాడు. పోలీసులు వచ్చే సమయానికి పారిపోయాడు. నా అదృష్టం కొద్దీ అతని చేతిలో నాకు గాయాలు కాలేదు. అయ్యుంటే నా కెరీర్ ముగిసిపోయేదని సల్మాన్ ఎంత వెదవో ప్రపంచానికి చెప్పింది ఐశ్వర్య. ఎంత చెప్పినా కూడా సల్మాన్ మాత్రం పెద్దగా స్పందించలేదు. ఈలోపు వేరే హీరోయిన్తో తిరగడం మొదలుపెట్టాడు. కానీ ఐశ్వర్యరాయ్కు సినిమా ఛాన్సులు రాకుండా అడ్డుకున్నాడు. అంతేకాదు, సల్మాన్ తర్వాత ఆమె డేటింగ్ చేస్తున్న వివేక్ ఒబెరాయ్ని సైతం ఫోన్ చేసి బెదిరించాడు సల్మాన్. ఇంకా చెప్పాలంటే దర్శకులు నిర్మాతలను బెదిరించి వివేక్ ఒబెరాయ్ కెరీర్ను నాశనం చేశాడని చెప్పొచ్చు. ఇక star heroine Deepika Padukone coffee with Karan షోలో యానిమల్ స్టార్ రణబీర్ కపూర్ పై చేసిన కమెంట్స్ కూడా సంచలనంగా మారాయి. నేను రణబీర్ను ప్రాణంగా ప్రేమించాను, కానీ నాతో రిలేషన్షిప్ లో ఉండి నా ఫ్రెండ్తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఆ విషయం తెలిసి నిలదీశాను. తాను మారానని మిస్టేక్ అని చెప్పాడు. కానీ మరో హీరోయిన్తో శృంగారం చేశాడని కూడా నా ఫ్రెండ్స్ చెప్పారు. ఆ తర్వాత రణబీర్ ఇలా వేరువేరు యాడ్స్ కాకుండా కండోమ్ యాడ్స్ చేసుకుంటే డబ్బులు బాగా వస్తాయని సెటైర్ వేసింది. దీనిపై రణబీర్ను కూడా మీడియా ప్రశ్నించగా నవ్వి తాను కూడా కూల్గా సమాధానం ఇచ్చాడు. దీపికా చెప్పింది నిజమే, సేఫ్ శృంగారం మంచిదే కదా, ఛాన్స్ వస్తే ఆ యాడ్స్ లో నటిస్తాను, ప్రజలకు అవేర్నెస్ లెక్చర్ ఇచ్చినట్లుగా కూడా ఉంటుందని తన మాజీ లవర్కు ఆన్సర్ ఇచ్చాడు. కానీ రణబీర్తో బ్రేకప్ తర్వాత డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది దీపిక.
ఆ తర్వాత డాక్టర్లతో ట్రీట్మెంట్ తీసుకుని మానసిక ఒత్తిడి నుంచి బయటపడింది. కానీ ఆమె చేసిన కమెంట్స్ మాత్రం సంచలనంగా మారాయి. అయితే దీపికాతో రిలేషన్లో ఉండి మరో ఎఫైర్ పెట్టుకుంది ఆలియా భట్తో. ఆమెను చీట్ చేయకుండా తొందరగా పెళ్లి చేసుకుని ఏకంగా కూతురును కూడా కన్నాడు రణబీర్. ఇక షాహిద్ కపూర్తో లవ్ లో ఉన్న కరీనాను ఫ్లాట్ చేసి తషాన్ సినిమాతో తన లవర్గా మార్చుకున్నాడు సైఫ్ అలీ ఖాన్. అయితే సైఫ్ ని గతంలో తన భార్య అమృతా సింగ్ మీడియాకెక్కించారు. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ కూడా ఇలానే భార్య ఉండగా మరో హీరోయిన్ తో ఎఫ్ఐఆర్ నడుపుతున్నాడని భార్య అమృతకు తెలిసింది. వీరిద్దరూ ఒకప్పుడు గుడ్ సెలబ్రిటీ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. అప్పటికే ఇద్దరు పిల్లలకు తండ్రైన సైఫ్ అక్రమ బంధాల్లో ఆరితేరుతున్నాడని విడాకులకు అప్లై చేసింది అమృత. అంతేకాదు సైఫ్ కుటుంబంపై దుమ్మెత్తిపోసింది. తల్లి నుంచి సైఫ్ చెల్లి వరకు ఎవరిని వదిలిపెట్టలేదు. వారి కుటుంబమే బేకార్, తప్పుడు పనులు చేస్తూ అనైతికంగా ఉంటారని మీడియాకు ఎక్కి రచ్చ చేసింది. ఇక సైఫ్ కూడా 2014లో విడాకులు తీసుకున్నాడు. కానీ పిల్లల కస్టడీ విషయంలో అమృత సీరియస్ గా ఉంది. పిల్లలు తన దగ్గరే ఉండాలని కోర్టుకెళ్లడంతో వారికి మైనార్టీ తీరే వరకు తల్లి దగ్గరే ఉండాలని కోర్టు ఆదేశించింది. అయితే ఇప్పుడు కొడుకు కూతురు సరా అలీఖాన్ తండ్రికి దగ్గరయ్యారు. అంతేకాదు కలిసి యాడ్స్ లో కూడా నటిస్తున్నారు. కూతురు సారా అంటే సైఫ్ కి చాలా ఇష్టం. అయినా కూడా అమృతా సింగ్ మాత్రం సైఫ్ ని చాలా చీప్ గా చూస్తూనే ఉంటుంది. ఇదే విషయంపై ఓ ఇంటర్వ్యూలో తన బాధను చెప్పుకొని బాధపడ్డాడు సైఫ్. తాను ఎంతకాలం బాధలు భరిస్తాను, మాటలు పడతాను, దేనికైనా లిమిట్ ఉంటుంది. అమృత పదే పదే తన తల్లి నుంచి సోదరి వరకు అందరిపై దుష్ప్రచారం చేస్తోంది. బూతులు మాట్లాడి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ముందు తక్కువ చేస్తోంది. తనకు ఆమెకు పడదు. ఇన్నాళ్ల బంధం ఆమె కోపం కారణంగానే తెగిపోయింది. మా విడాకులకు కారణం అమృతే. ఆమె సరిగ్గా నాతో ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని ఘాటు వ్యాఖ్యలు చేశాడు సైఫ్. కానీ కొడుకు కూతురును తన ఇంటికి ఆహ్వానించాడు. ఇక కరీనాకు కూడా సారా మంచి స్నేహితురాలైంది. బాలీవుడ్ లో ఇంతే. ఇప్పుడు కరీనా ఏకంగా ఆమెకు పిన్ని, కానీ కొడుకును హీరోగా తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు సైఫ్. ఇక నటి సనాఖాన్ హాట్ గ్లామర్ తో వెండి తెరకు వేడి పుట్టించి అలా వచ్చి ఇలా వెళ్లిపోయింది. కానీ ఆమె తన బాయ్ ఫ్రెండ్ అయిన కొరియోగ్రాఫర్ మెల్విస్ లూయిస్ గురించి సోషల్ మీడియాలో పెట్టిన వీడియో వైరల్ గా మారింది. నీ బతుకుకు ఇల్లే లేదు, నా ఇంట్లోనే ఉన్నావు, నా కారు వాడుకున్నావు, నన్ను వాడుకున్నావు, నీకు తినడానికి కూడా తిండి లేకుండా నా ఫోన్ నుంచే జొమాటో నుంచి ఆర్డర్ పెట్టుకున్నావు, నువ్వు సంపాదించే డబ్బులు నీ డ్రగ్స్ కి విస్కీకి వైన్ కే సరిపోదు, ఇక సిగరెట్లు గంజాయి నీకు లేని అలవాటే లేదు, నీకంటే పశువు బెటర్, కుక్కకు ఉదయం సాయంత్రం బిస్కెట్లు వేస్తే కాపలాగా ఉంటుంది, కానీ నువ్వు దరిద్రుడివి, తూ నీ బతుకు చెడ, ఓయో రూమ్ రెంట్ కట్టుకుంటే హోటల్ యజమాని తంతాడంటే నేనే పంపాను, అయినా నీకు వేరే హీరోయిన్స్ కావాల్సి వచ్చిందా అని ఏకి పారేసింది. ఆ తర్వాత అనాస సయ్యద్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. ఈ వీడియోతో మెల్విస్ పరువు మొత్తం పోయింది, కెరీర్ కూడా భ్రష్టు పట్టింది. అతనితో ఏ హీరోయిన్ కాదు కదా, మామూలు బ్యూటీస్ కూడా స్నేహం చేయలేదట. ఇక మరో కాంట్రవర్సీ, 90లో పతివ్రత ప్రేమలా ఉండేది బాలీవుడ్ యాక్షన్ హీరో అక్షయ్ కుమార్ పొడుగు కాళ్ల సుందరి శిల్పాశెట్టి ప్రేమ. ఇద్దరు దాదాపుగా 7 ఏళ్లు ప్రేమించుకున్నారు. కెరీర్ లో నిలదొక్కునేందుకు ఇద్దరు ఎంతో కష్టపడ్డారు. అయితే చాలా తెలివిగా ఒకవైపు శిల్పాశెట్టితో ప్రేమలో ఉన్న అక్షయ్ కుమార్ బాలీవుడ్ లో గ్రిప్ కోసం మంచి పేరున్న డింపుల్ కపాడియా, రాజేష్ ఖన్నాల కూతురైన ట్వింకిల్ ఖన్నాను లవ్ లో పడేశాడు. ఆమెతో నటించిన మొదటి సినిమాలోనే ప్రేమాయణం మొదలుపెట్టాడు. ఆ తర్వాత శిల్పా శెట్టిని డంప్ చేసి కనీసం ఫోన్లు కూడా ఎత్తకుండా దూరం పెట్టేశాడు. అంతేకాదు, 2 ఏళ్లలోనే ట్వింకిల్ ను పెళ్లి చేసుకున్నాడు అక్షయ్ కుమార్. అయితే శిల్పా శెట్టి మాత్రం అక్షయ్ కుమార్ చేసిన మోసాన్ని ఏమాత్రం మర్చిపోలేదు. నన్ను సినిమాల పరంగా, డబ్బు పరంగా అక్షయ్ కుమార్ వాడుకున్నాడు. తనకు కావాల్సినప్పుడల్లా నా దగ్గరకు వచ్చాడు. చాలా కన్వీనియంట్ గా మోసం చేసి దారుణంగా వాడేసుకుని వదిలేశాడు. ఇలాంటి మోసగాళ్లను నా జీవితంలో చూడలేదు. నాకు ట్వింకిల్ని పెళ్లి చేసుకున్నాడని బాధ లేదు. కనీసం ఆమెనైనా మోసం చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే నాతో లవ్లో ఉండి ట్వింకిల్తో రిలేషన్ పెట్టుకున్నాడు. మరి ఆమెను పెళ్లి చేసుకుని వేరే నటితో ఎఫైర్ పెట్టుకోవడానికి గ్యారంటీ ఏంటి? ఇలా చవకబారు బిహేవియర్ మార్చుకోవాలని చురకలంటించింది. మరి శిల్పాశెట్టి మాటలు గట్టిగా తాకాయేమో కానీ ఏ హీరోయిన్తో కూడా ఎఫైర్ లేకుండా అక్షయ్ కుమార్ మగ పతివ్రత మాదిరిగానే నేటికి ఉన్నాడు. ట్వింకిల్ అక్షయ్ల జీవితం మోస్ట్ సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. ఇలా బాలీవుడ్ బ్రేకప్లు ఎన్నో బూతుల వరకు వెళ్ళాయి. ఇంకా చాలా ఉన్నాయి, కానీ అన్నిట్లో కూడా ఇవే టాప్ అన్నమాట. ఇక మీకు తెలిసిన కాంట్రవర్సీలు ఏమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.